పెన్షన్ ఎవరికి వస్తుంది? నీకే వస్తుందా? ఎంత?
సరే అమ్మా, పెన్షన్ వస్తుంది, గ్యాస్ డబ్బులు వచ్చినాయి. మంచి తల్లి. పోయే పిల్లలు ఉన్నారమ్మా? ఎంతమంది ఉన్నారు తల్లి? పట్టుకోమ్మా, ఇది పట్టుకో.
ఒక
ఒక అమ్మనమ్మా, ఓ
శంకర్ పల్టా
బాబు
ఆమెకి బాబుకే తల్లి కొందనం వచ్చిందమ్మా ఆమెకి.
పల్టా ఐదు సార్లు పల్టా.
ಅಲ್ಲ, ಇದು ರೊಕ್ಕ ಬಿದ್ದಾವ 13,000 ಅದೇ ಅಕ್ಕಿ ಹೇಳ್ತಾರೆ.
బిడ్డ పడ్డాయి.
ಪೆನ್ಷನ್ గానీ వస్తుంది అన్న.
పెన్షన్ ఎవరికమ్మా?
పింఛన్ కూడా వస్తుంది నాకు.
పెన్షన్ ఎవరికి వస్తుంది? నీకు వస్తుంది అమ్మా? ఇదంత పెన్షన్. ఓకే ఓకే ఓకే.
ఆమె క్యూ బిದ್ದಾವ సిలిండర్ రొక్క బిದ್ದಾವ
రమ్మా, ఇట్లా రమ్మా.
బిడ్డ ఒకసారి
నువ్వు ఎట్లా రమ్మా, లేకపోతే ఇట్లా పోక.
ಒಂದ್ಸರಿ ಬಿದ್ದೈತಲ್ಲ ಅದೇ ಅಲ್ಲ ಸಿಲಿಂಡರ್ కూడా పడలే ಸಿಲಿಂಡರ್
ఒకసారి పడింది.
ఒకసారి పని డబ్బులు వచ్చినావు కదమ్మా,
డబ్బులు పడలే.
వచ్చింది.
ఎంత వచ్చిందమ్మా?
800 వచ్చింది సిలిండర్.
ఇప్పుడు ఎన్నో క్లాస్ చదువుతున్నాడు నీ కొడుకు?
10.
10వ తరగతా? భూ ఎట్లుందంటమ్మా?
లేదు, నేను దీనికి వేసినాను.
ಹಂಗಲ್ಲಮ್ಮ,
బాగా కాలే, ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్.
ప్రైవేట్ స్కూల్కి వేసినాను.
ఆమా. అంటే ఇప్పుడు నీకు తల్లికి వందనం పడింది, గ్యాస్ డబ్బులు వచ్చినా, పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
అప్పటికి ఇప్పటికి ఎట్లుందమ్మా చంద్రబాబు నాయుడు సార్ పరిపాలన? ఎట్లు బాగుంది కదమ్మా?
బాగుంది.
అప్పుడు జగన్ పరిపాలన, ఇప్పుడు చంద్రబాబు పరిపాలన. నువ్వు నీ మనసులో ఉంటే చెప్పమ్మా, ఏది బాగుంది?
లేదు, బాగుంది ఇది.
ಅಲ್ಲ, ಏನೇನು ಇದ್ರು ಕೂಡ ಕೇಳ್ರಿ
బాగుంది కదమ్మా.
ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు
ಅಣ್ಣಾರು ಬಂದಾರಲ್ಲ, ಅದು ಬಂದಾರ ಇದು ಬಂದಾರ.
మళ్ళా ఇప్పుడు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ అమ్మా. మీరు ఆడపిల్లలు ఏడన్నా ఆడపిల్లలకేనమ్మా సారి పెట్టిండేది. ఆడపిల్లలు ఏడన్నా తిరగొచ్చమ్మా, ఫ్రీ బస్సు అమ్మా.
సరే.
వస్తాం తల్లి.
ಪ್ಲಾಟ್ ಬಂದೈತಲ್ಲ ನಿಮ್ಗೆ?
బంద్ అయితే ఇది అపార్ట్మెంట్ బంద్.
అపార్ట్మెంట్ అది సార్ చంద్రబాబు సార్ ఇచ్చిందేనమ్మా.
ಅಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಬಂದೈತಲ್ಲ ನಮ್
అది అప్పుడు ఇచ్చిందే కదమ్మా, టిడ్కో ఇల్లు కదమ్మా. చేరండి అమ్మా, మళ్ళీ ఇంట్లోకి ఇప్పుడు రెడీ చేస్తున్నారు, చేరండి. ఈ సొంత ఇల్లు అమ్మా, బాడిగిల్లా?
ಬಾಡಿಗೆ.
బాడికి.
మళ్ళీ రెడీ చేస్తున్నారులే ఇప్పుడు అమ్మా. వస్తాం తల్లి. ఇప్పుడు వాళ్ళని అడుగు, నువ్వు అడుగు.
ఏ పడే క్యా పెన్షన్?
ये తల్లి కొందనం पैसे पड़े कहीं को नहीं पड़े?
పడే.
कितने के बच्चे कितने?
First class.
First class क्या चेक
ये
అంటే ఇప్పుడు వస్తుంది, అంటే ఫస్ట్ క్లాస్ ఇప్పుడు పడతాయి.
कर ले मैं बैग में पड़े అదే అన్న పడింటది మోస్ట్లీ. స్టార్ట్ అయిపోయింది సెకండ్ లిస్ట్ కూడా.
పడింటుందా? సెకండ్ లిస్ట్ స్టార్ట్ అయిందా?
సెకండ్ కూడా స్టార్ట్ అయింది. एक बार चेक करना मैं.
ఇప్పుడు చెక్ కర్నమ్మా.
सार कुछ बोलो करे, सार बोले चढ़ाया करा.
क्या बोले? चढ़ाए माँ, तुम्हें अकाउंट में चेक कर लो.
कर ले कोई बैंक में.
क्या बोले?
नहीं चढ़े बोले.
अभी नहीं पड़े, पड़ती बहरहाल ये महीने के आखिर तक अगर पड़ती सब. हाँ, फर्स्ट क्लास
అంటే
नहीं, ఏ సాల్ ఫస్ట్ క్లాస్
चढ़ाए ना, कौन सी स्कूल?
వీళ్ళు లిస్ట్ లో ఉన్నారా?
ఇదే సంవత్సరం ఉంటే రావు.
లే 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 లే, ఇదే సంవత్సరం ఉంటేనే పడేది.
వస్తా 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 వస్తా
అడ్మిషన్ ఫస్ట్ ఫ్రెష్
ఏ సాల్ చढ़ाई सो.
వస్తా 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 వస్తా.
మంత్ ఎండింగ్ వరకు పడుతుంది. గ్యాస్ के पैसे पड़े क्या? पड़े क्या?
ఇప్పుడు సెకండ్ లిస్ట్ లోనో థర్డ్ లిస్ట్ లో ఎన్నో క్లాస్ చదువుతుంది అమ్మా? ఎన్నో క్లాస్ చదువుతున్నావు? ఎల్కేజా? ఫస్ట్ ఎవరో చదివే పిల్లలు ఉన్నారమ్మా స్కూల్? అదే అదే తెలుసులేమ్మా, పెళ్ళి అయిపోయింది. పెన్షన్ ఇంట్లో ఎవరికైనా వస్తుందమ్మా? నీకు వస్తుందమ్మా? ఇదమ్మా గ్యాస్ డబ్బులు ఏమైనా పడినావమ్మా? ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు గ్యాస్లు? రెండు పడినావమ్మా. అమ్మా సంతోషంగా ఉన్నారు కదమ్మా. ఇవన్నీ తెలుసుకోమని చెప్పి చంద్రబాబు సార్ పంపించినాడమ్మా. కరెక్ట్ వచ్చినావా లేవా కనుక్కోమని అమ్మా.
ఫ్రీ చూడమ్మా నెక్స్ట్ 15.
15వ తేదీ నుండి బస్సు కానీ ఫ్రీ అమ్మా. బస్సు కానీ ఫ్రీ ఇస్తారా 15వ తేదీ నుంచి. ఎవరు ఇంట్లో ఎవరికన్నా మన వాళ్ళు ఎవరికైనా వస్తుందా పెన్షన్?
చేసాం పింఛన్ రావడం లేదు.
అంటే అప్లై చేశారా?
అప్లై చేద్దాం, అది ఎక్స్పీరియన్స్ రావట్లేదు విషయం.
ఉహుహు. ఏమంటుంది మళ్ళా?
అన్న బాగా మనకి చాలా వాళ్ళ డాడీ
क्या?
తెలుసు, నాకు తెలుసు.
गाड़ी తెలుసు.
తెలుసు కదా బాగా అంటారు. క్యా హువా?
పెన్షన్
नहीं, पेंशन आ रहा है यार, पेंशन आ रहा क्या हो?
పెన్షన్
नहीं, अप्लाई नहीं करी.
అంటే ఎలిజిబుల్ కాలేదేమో ఇంకా.
नहीं करे पहले था वो कैंसिल हो गया,
नहीं करी, अप्लाई नहीं करी.
అప్పుడు వస్తుందన్నా.
अच्छा अच्छा, हाँ
टीडीपी रूलिंग में नहीं करा वो।
नहीं, अब నెక్స్ట్ మంత్
వైఎస్ఆర్ గవర్నమెంట్ లో
नहीं, ఓపెన్
से స్టార్ట్ होता,
క్యాన్సిల్ అయింది, క్యాన్సిల్ చేయించిన.
ఉహు.
నెక్స్ట్ మంత్ స్టార్ట్ होता हमारा.
मुश्किल स्टार्ट हो
हाँ,
अप्लाई करो
इंशाल्लाह।
हो
यहाँ से.
ठीक है।
అంటే అట్లా కాదు, వీళ్ళు ఏమన్నా IT ఇది ఉంటే
हाँ, మరి శంకర్
IT ఉంది, IT क्या था अम्मी के
కరెక్ట్. IT ఉంటే తెలుసు.
टैक्स में కూడా
IT
లేదు,
మళ్ళా
टैक्स नहीं आता.
ఉన్నారు రేషన్ కార్డ్ మే రేషన్
IT ఉంది.
नहीं, అది ఎట్లంటే అమ్మ విలేన్ ఉంది, దానివల్ల చెప్దామని.
हाँ,
అంటే అమ్మ కార్డు సపరేట్ చేయాలి అప్పుడు.
సపరేట్ ఉందన్న,
సపరేట్ है क्या కార్డు?
సపరేట్.
సపరేట్ ఉంది,
వాళ్ళ మదర్ది అన్నది వాళ్ళ డాడీది వేరేదే ఉండే వీళ్ళు
సపరేట్ ఉంది.
सेपरेट कार्ड कर
IT.
మీరు అమ్మ సపరేట్ ఉంటే అవుతుంది, ఇప్పుడు చేపియండి,
दो, आता आता. अब तुम्हारे तो आया था, नहीं आता ठीक है, तो लिंक लगता नहीं
నెక్స్ట్ మంత్ हाँ
ఖచ్చితంగా అవుతుంది.
है, इनकम टैक्स का लिंक आता.
ఓకేమా?
लॉगिन होगा ना तो होता.
पेंशन आ रही क्या?
अरे अरे नहीं, बच्चे तो बड़े हैं।
हाँ, बच्चा के तो बड़े हैं क्या? गैस के पैसे पड़े
गैस के एकदम बड़े।
అప్పుడు పెళ్ళిళ్ళు చంద్రబాబు నాయుడు సార్ 1,00,000 రూపాయలు ఇచ్చాడు కదా,
साइकिल बीड़ी
तुम्हें क्या तो प्रॉब्लम है तो अन्ना को बोलो.
రెండు పెళ్లిళ్ళు అదే పెళ్లితోనే చేశారు.
ఆహా, పెళ్ళిళ్ళు 1,00,000 రూపాయలు చంద్రబాబు సార్ 1,00,000 రూపాయలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసావు.
అప్పుడు 50,000 50,000
వాళ్ళకి ఇప్పించిన 50,000 ఇప్పించిన
ఆ,
యువత పథకం కింద.
ఇప్పించినాం కదా,
కళ్యాణ్ వస్తుంది.
अब शादी हुई तो नहीं है।
న్యూసన్ పథకం.
పర్సు
अभी नहीं अभी स्कीम चालू नहीं
नहीं,
అన్న ఫస్ట్
हुआ.
अब गवर्नमेंट
గవర్నమెంట్ అన్నప్పుడు ఇప్పించినాం 50,000.
दो शादी करे तो तब आया तो
तब आया खैर।
అన్న 50,000 ఇప్పించినాం అప్పుడు.
जगन की गवर्नमेंट ये अच्छी है क्या जगन गवर्नमेंट अच्छी है? मैं बोला तुम्हें दिल की बात बोलना हूँ आपको,
ये
बेटी बेटी
एक बात बोले तो पहले घर को एक बच्चे टल्ली बनना पड़ता था, अब घर में कितने बच्चे इतने बच्चे टल्ली बनना पड़ रहा है. गरीब आदमी का भला हो रहा नहीं हो रहा है? हाँ, गैस को पैसे पड़ रहे नहीं पड़ रहे?
पड़े ना ये पड़े।
गैस को 1000 रुपया भरना पड़ता था, गैस को तुम्हें सीधा 800 रुपये पड़ रहे हैं।
अभी पड़ेगा 2-3 भी पड़ता, 4 महीने को एक बार पड़ने
तीन मर्जी एक बार पड़ता.
4 महीने हो गया।
होता फिर करो फिर.
अबे अबे एक लाले का आता, अबे एक लाले का
हाँ, को याद रखो, साइकिल को याद रखो.
नहीं, हमें घर को लोन अप्लाई करे, मैसेज आया, अभी तक क्या नहीं
हाँ,
आता मा आता नहीं.
आया।
లోన్ కి అప్లై చేశారు ఈయన ఈయన కూడా. ఇప్పుడు మెసేజ్ వచ్చినాయి హౌసింగ్ లోన్.
దేనికి
ఇప్పుడు సెప్టెంబర్ నుంచి బడ్జెట్ అలాట్ చేస్తున్నారు. సెప్టెంబర్ నుంచి ఆ బేస్ మటం చేస్తే బేస్ మటం కి డబ్బులు ఇస్తారు.
యాడ్ అప్లై చేసుకున్నారు కానీ ఎక్కడ?
ఇండ్లకి హౌసింగ్ బోర్డు
కాదు, ఆ ఇండ్లకి ఎక్కడ?
కట్టినారు.
ఇది కాదు కదా,
ఇది కాదు,
కట్టిస్తున్నారన్నా, దాంట్లో ఫోటోలు గిటోలు దిగినారు,
అప్డేట్ ఉన్నారా వీళ్ళు?
అప్డేట్ ఉన్నారు.
డేట్ ఉన్నారు.
అప్లై చేశారా?
అప్లై కూడా
అప్లై చేస్తే వస్తామమ్మా.
మెసేజ్ కూడా మెసేజ్ కూడా సెప్టెంబర్ నుంచి.
మెసేజ్ కానీ వచ్చింది కదా, వస్తా వస్తా గ్యారెంటీ. మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకుంటే మీకు సారు దఫాల వారిగా ఇప్పుడు ఇవన్నీ తల్లికి వందనం డబ్బులు, ఈ పెన్షన్ 4000, తర్వాత ఈ గ్యాస్ అన్ని దండిగా ఉన్నాయి కాబట్టి అవి ఖచ్చితంగా అప్లై చేసిన వాళ్ళందరికీ అన్ని డబ్బులు వస్తాయి.
5 నిమిషాలు చేస్తాను.
సంతోషం కదమ్మా.
ఎక్కడ పడ్డారు వాళ్ళ తమ్మునికి ఎంత బాగాలేకుంటే అన్న హాస్పిటల్లో ఉన్నా అన్న.
హాస్పిటల్లో ఉంది.
మరి.